Palnadu జిల్లా మాచర్లలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన మంటలలో పూర్తిగా కాలిపోయిన ఇల్లు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ఒక గృహంలోని కరెంట్ మీటర్లో చెలరేగిన మంటలు అంతటా వ్యాపించి గృహం మొత్తం పూర్తిగా మంటలతో కాలిపోయిన సంఘటన మాచర్ల పట్టణంలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెనుక వీధిలో జరిగింది. కవి సామ్రాట్గా పేరుగాంచిన మాచర్లకు చెందిన బెజ్జంకి జగన్నాథాచార్యులు మాస్టర్ గారు తన భార్య అనారోగ్య కారణంగా ట్రీట్మెంట్ నిమిత్తం నెల రోజులుగా హైదరాబాద్లోని కొడుకు వద్ద ఉంటున్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన కరెంటు మీటర్లో మంటలు చెలరేగాయి. ఇది గమనించిన పక్క ఇంటిలో నివసిస్తున్న మాస్టర్ గారి అత్త కోటేశ్వరమ్మ ఇరుగు పొరుగు వారిని పిలిచింది. స్థానికులు మంటలు ఆర్పటానికి ప్రయత్నించగా మంటలకు గ్యాస్ సిలిండర్, ఏసీ బాక్స్ కాలిపోయి పెద్ద శబ్దంతో ఇల్లంతా వ్యాపించాయి. దీంతో భయకంపితులైన స్థానికులు దూరంగా పారిపోయారు. స్థానికుల సమాచారంతో హుటాహుటిన వచ్చిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. మంటలకు ఇళ్లు పూర్తిగా కాలిపోయింది. పక్క ఇంటికి వ్యాపించిన మంటలకు బెడ్రూమ్లోని కిటికీ, మంచంపై ఉన్న పరుపు తగలబడ్డాయి. సమాచారం తెలుసుకున్న జగన్నాథం మాస్టర్ కుటుంబం హైదరాబాద్ నుండి మాచర్ల బయలుదేరారు. సంఘటన జరిగిన సమయంలో పెన్షన్ డబ్బుల కోసం మాచర్ల వచ్చిన జగన్నాథం బంధువులు ఆ సమయంలో ఇంటిలో నిద్రిస్తున్నారు. ప్రమాదం గుర్తించిన స్థానికులు వారిని బయటకు తీసుకువచ్చారు. ప్రమాదాన్ని త్వరగా గుర్తించడం, అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చి ప్రమాద తీవ్రతను తగ్గించడం వలన ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎక్కువ ఆస్తి నష్టం జరగలేదు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మీ మీరు ఎట్లా తెలుసుకున్నారు అది?
ఎట్ట తెలుసుకున్నామంటవా?
ఆ! రాత్రి.
పొగ వస్తుంది వాళ్ళ ఇంట్లో గుంట, ఆ కిటికీలల్లో గుంట పొగ వస్తుంటే నేను ఒక్కదాన్నే ఉండేది ఈడ.
ఆ! హ్మ్.
పొగ వస్తుంటే ఇంకా మూతన ఏంది పొగ వస్తుంది, కారిన వస్తున్న కౌరు వస్తున్నది అని చెప్పేసి ఆ కిటికీ కాడికి పోయి వాళ్ళని కేకేసినాను.
హ్మ్.
వాళ్ళు ఇంకా వంతున ఓ అమ్మో అనుకొని బయటకు వచ్చిండ్రు.
హ్మ్.
ఇంకేం చేయటానికి అవకాశం లేదు, చొక్కా కూడా గారిపోయింది ఆయన.
వాళ్ళిద్దరు ముసలోళ్ళా?
ఆ ఇద్దరు ముసలోళ్ళు.
ఆ! ఇప్పుడు వాళ్ళేం మీ కూతురోళ్ళా అమ్మాయి?
లేదు, ఆ అమ్మాయి లేదు, ఆసుపత్రిలో ఉండదు.
ఆ! హాస్పిటల్‌కెళ్లారా? హ్మ్.
ఇంకా వంతున వచ్చిన ఏముంది లేకపోతే అని అందరూ చాలా మంది జనం వచ్చింది, కనీసం ఐదు ఆరు వందల మంది.
హ్మ్.
మా అప్పుడు మళ్ళీ
ఈ సిలిండర్ సిలిండర్ పేలిందంటమ్మా?
సిలిండర్లు కూడా పేలింది, సిలి మిషన్ కాలిపోయింది, ఇంకా ఫ్యాన్లు పోయినాయి, ఏమి లేవు.
హ్మ్. ఆ!
ఇంకా
ఒక ఏది ఆ మీటర్ కానించి కాలిందా అది?
మీటర్ కానించి ఇల్లంతా గమ్ముకుందయ్యా.
హ్మ్.
చుట్టూరు షోకేసులు గూళ్ళు ఉన్నాయి కదా, కాలుతుంటే ఇంకా వాటికి తగులుకొని చూ మొత్తం కారిపోయినాయి, ఇటు అటు మొత్తం కారిపోయినాయి.
అదేలే. హ్మ్.
ఏ తలుపులు తలుపులు కూడా పోయినాయి, మూడు తలుపులు పోయినాయి.
హ్మ్. వచ్చారా రాత్రి వచ్చారా మీ పిల్ల మీ వోళ్ళు?
తెల్లారుజామున వచ్చింది, ఆడ ఎన్నింటికో బయలుదేరిందంట, తెల్లారుజామున.
తెల్లారుజామున. హ్మ్.
వచ్చారా రాత్రి?
ఆ పిల్లగాడు తండ్రి వచ్చింది, కారు వేసుకొని వచ్చి ఏం చేస్తారు?
ఇద్దరు వచ్చినారు. ఏముంది మొత్తం పోయిన
ఏమున్నాయమ్మా, డబ్బు కానీ ఏమన్నా బంగారం అవేం తెలియదు.
ఇంకా ఆ సంగతి నాకు తెలియదు.
అవి వాళ్ళు కానీ చెప్పరు ఇంట్లో ఏముంది.
అది
వాళ్ళు ఈడ ఉండకపోయిరయ్యా, నెల అవుతుంది వాళ్ళు పోయి ఆడికి.
అవునా?
ఇంకా అన్నీ తీసుకొని పోయిండ్రేమో డబ్బులు. ఇంకా డబ్బులు ఉంటే ఒకవేళ ఖర్చుకే ఆడికి పోయింది.
హైదరాబాదు
ఆమెకుంటే బాగాలేకపోతే ఎందుకు ఉంచుతారు ఇంట్లో?
ఏమైనా సొమ్ములు బొమ్మలు నష్టపోతే చేయితే రాసుకొని విలేకరు.
అది వాళ్ళు వస్తారు, పోలీసులు వచ్చి చూస్తారు వచ్చి రాసుకున్నారు.
పోలీసు వాళ్ళు కూడా వచ్చిండ్రు రాత్రి.
రాత్రి వచ్చారు.